Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో కనబడుతున్న సేతువా పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు, దీని యొక్క బరువు వచ్చేసి నాలుగు కేజీలు, అలాగే దీని యొక్క వయసు వచ్చేసి సంవత్సరంన్నర పుంజుగా చెప్పారండి. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే ఏడు వేల రూపాయలుగా చెప్పారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. దీనికి సంబంధించిన తప్పని వీడియో అయితే బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉందండి. ఈ పుంజుకు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ కానీ డిస్కౌంట్ కానీ లేదండి. అడ్రస్ విషయానికి వస్తే విజయవాడ టౌన్గా చెప్పారు. సో ఈ పుంజు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ని టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్. ఈ పట్టాపుంజుల గురించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కనుక్కోవాలంటే బ్రదర్ నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.